Hi YouTube friends, ఈరోజు నేను గండి మైసమ్మ టెంపుల్కి పోతున్నాను. ఎక్కడికి నేను స్టార్ట్ అయిపోతున్నానంటే నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ దగ్గర ఉన్న గాంధీ భవన్ మెట్రో స్టేషన్ నుంచి స్టార్ట్ అయిపోయి మనం ఇక్కడికి స్ట్రేట్గా ఎల్బీ నగర్ వెళ్ళిపోదాం. చూడండి, ట్రైన్ వచ్చేసింది. మెట్రో ట్రైన్ ఈజీ, చాలా ఈజీ ఉంది, రేట్లు ఉన్నాయి కానీ ఈజీ. మనము గాంధీ భవన్ నుంచి అక్కడికి just fifteen minutes fifteen మినిట్స్లో ట్వంటీ మినిట్స్లో వచ్చేసినాము. ఆడ స్టార్ట్ చేసి మళ్ళీ ఇక్కడికి స్పీడ్ వచ్చేసాను నేను స్టార్ట్. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో దిగడం ఉంటుంది మనకు. ఎల్బీ నగర్ దిగితే లెఫ్ట్ సైడ్లో దిగాలి ఇట్లా చూడండి. అండ్ వీడియో మొత్తం చూడండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మనం ఎట్లా వెళ్ళాలి, పై బైక్లో అయితే వెళ్ళొచ్చు, కానీ ఎట్లా జర్నీ చేస్తే మస్తు మజా వస్తుంది. అందుకోసం నేను ఇట్లా చేసిన. వీడియో మొత్తం చూడండి. లాస్ట్లో మీకు ఒక వీడియో చూపిస్తాను. ఏంటంటే పాత ఇందిరమ్మ ఇల్లు కూడా చూపిస్తాను అక్కడ గండి మైసమ్మ దగ్గర. మీకు వీడియో మొత్తం చూడండి, ఎండ్ దాకా చూడండి. అక్కడ వ్యూ ఎట్లా ఉంటుంది అంటే పరిశాన్ అయిపోతాం మీరు వ్యూ చూస్తే. మేమైతే ఎట్లా చూడండి, మనమైతే అక్కడ స్కాన్ అయిపోయింది. కిందికి దిగాలి ఇక. కిందికి దిగంగానే లైన్ అందరు ఆటోలు ఉంటారు, నిలబడతారు. ఇక్కడికైనా మీకు హయత్ నగర్ హయత్ నగర్ హయత్ నగర్ అనుకుంటే ఆటోలు అంటే మస్తు మంది పిలుస్తారు ఆటోలు. స్ట్రేట్గా వెళ్ళిపోవాలి మనం కిందికి. ఇంకా ఆటోలు అంటే ఆటోలు వెళ్ళొచ్చు, బస్సులో కూడా వెళ్ళొచ్చు. బస్సు అంటే డైరెక్ట్ దొరికిపోతుంది మీకు ఇక్కడికి. Triple five number number triple five number bus ఎక్కి నేను పోయినా. నేను ఆటోలు అందరూ పిలుస్తారు, వస్తున్నారు వస్తున్నారు. అలా సీదా వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్నీ ఇవన్నీ ఆటోలు చెప్పాను కదా నిలబడతాను. వీళ్ళు హయత్ నగర్ హయత్ నగర్ అని తీసుకెళ్తారు, మీకు ఇరవై రూపాయలు తీసుకుంటారు. మనమైతే ఆటోలో వెళ్ళలే, మనం కొంత దూరం నడిచి అక్కడ బస్సు పట్టుకున్నాం. మనం బస్సులో ఎక్కి వెళ్ళిన నేను. ఆటోని అడుగుతుండు వెళ్ళాలా అంటే.
మనమైతే కొద్ది దూరం నడిచి ఇప్పుడు బస్సు ఎక్కుతాను నేను. మిగతా వీడియో బస్సులో చూడండి, వస్తూనే ఉంటారు ఆటోలు. బస్సు ఎక్కి చూడండి, బస్సులో ఎక్కి బస్సులో వీడియో తీస్తున్నాను. బస్సులో చూడండి, ఇట్లా తీసి వెళ్ళిపోవాలి మనం. ఇలా బస్సు డైరెక్ట్ బస్సు కూడా దొరుకుతుంది గండి మైసమ్మ గుడికి. బస్సులో చూడండి రష్ రష్ అయితే ఇక్కడికైతే వచ్చేసినాం మనం గుడి కాడికి. ఇక్కడనే చూడేది మన దిగేది గుడి. నేను మధ్యాహ్నం టైంలో వెళ్ళాను, అందుకోసం ఏం రష్ కనిపిస్తలేదు బస్సులో. అదే ఈవినింగ్ టైంలో దగ్గరికి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి బస్సు దిగాల. బస్సు దిగినాక డైరెక్ట్ గుడి కాడనే దిగిపోతాం మనం. గండి మైసమ్మ గుడి చాలా పవర్ఫుల్ గుడి ఇది. ఏ కోరికలు కోరినా నెరవేరుతాయంట. చూడండి, మీరు కూడా రావచ్చు ఇక్కడికి. దగ్గరికి వచ్చేసినాం ఫ్రెండ్స్, చూసారు కదా. ఇట్లా ఫుట్ పోట్ చేయకండి మీరు కూడా బస్సు ప్రయాణంలో. చూడండి ఫ్రెండ్స్, వచ్చేసాం మనం దగ్గరికి. చూడండి ఫ్రెండ్స్, గుడి కాడికి అయితే వచ్చేసినాం మనం. చూడండి బస్సు దిగినాక చూడండి, ఇక్కడ ఆడ బస్సు దిగాలి, ఇక్కడ గుడి వచ్చేసింది. సరే అమ్మవారు, మీలో కూడా ఎంతమంది వచ్చినట్టున్నారు గుడికి నాకు తెలుసు. లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం. దర్శనం చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా చూడండి అమ్మవారిని మొక్కినాను. చాలా పవర్ఫుల్ అమ్మ గండి మైసమ్మ తల్లి.
ఇలా ఇక్కడ నుంచి వేరే వే ఉంటుంది. ఇక్కడ అన్ని మొక్కులు పెట్టుకుంటారు, యాటలు కోస్తారు, మస్తు మజా వస్తుంది ఇక్కడికి వస్తే మీకు. యాటలు కోస్తారు ఇక్కడ మొత్తం. ఇక్కడ కింద డౌన్లో దిగితే మొత్తం గుట్టలు ఉంటాయి. ఇక్కడ ఇక్కడ మంచిగా టెంట్లు అవి ఇవన్నీ ఇస్తారు, జాతరలు జరుగుతాయి ఇక్కడ. ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ మస్తు ఫంక్షన్ హాల్ కూడా ఉంటాయి. మీకు ఏం సామాన్ కావాలన్నా అన్నీ దొరికిపోతాయి ఇక్కడ. చిన్న చిన్న కిరాణా షాపులు అన్నీ ఉంటాయి. ఇలా కిందికి వెళ్ళిపోవాలి మనం. చూసారు కదా ఈ గుడి ఇక్కడ సైడ్ మీకు ఇంకోటి ఎట్లుంటే ఏంటంటే ఇక్కడ ఇందిరమ్మ ఇల్లు కూడా ఉన్నాయి. పాత ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇచ్చింది. ఇంతకుముందు ఇందిరమ్మ ఇల్లు అంటే రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇంతకుముందు కట్టిన ఇల్లు. కొద్దిగా దూరం వెళ్తే చూపిస్తాను, ఇంకా వెళ్ళాలి మనం. ఇదైతే చూడండి ఇక్కడ ఫంక్షన్లు అన్నీ మస్తు జరుగుతాయి ఇక్కడ రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్లో చూడండి. ఇట్లా రెడీ అవుతున్నాయి కొన్ని అయితే పడుకొని ఉంది చూడండి. ఇట్లా రైట్ సైడ్లో ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మస్తు మజా వస్తుంది ఇక్కడికి వస్తే. అన్నీ దొరికిపోతాయి మీకు ఏమేమి కావాలి. ఇట్లా వెళ్తూ ఉంటే ఇక్కడ దగ్గరలో చూడండి మీకు వస్తే కనిపిస్తుంది. ఇక్కడికి చూడండి వ్యూ, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు వ్యూ చూడండి. ఇది ఇందిరమ్మ ఇల్లు కనిపిస్తున్నాయి అక్కడ అన్ని. జూమ్ చేసి చూపిస్తా చూడండి మీకు. చూడండి ఇందిరమ్మ ఇల్లులు ఇవన్నీ. ఇవి పాత రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇప్పుడు ఇల్లులు ఇవి. అంటే ఒక ట్వంటీ ఇరవై సంవత్సరాల కింద, twenty twenty five years back ఇక్కడ కట్టి ఇచ్చిండ్రు ఇందిరమ్మ ఇల్లు. Single bed, single room, kitchen, bathroom ఇట్లా కనిపిస్తుంది కిందికి మీకు ఇల్లులు ఇట్లా కనిపిస్తాయి అక్కడ. చూసారు ఇప్పుడు ఇవి కొత్త కట్టిర్రు. మీకు వచ్చే లిస్ట్లో ఈడనే రావచ్చు చూసుకోండి. ఇవే ఇక్కడ ఇట్లా ఆటోలు పోతాయి, బైపా కిందికి మీదికి తిరుగుతూ ఉంటాయి ఆటోలు. పది రూపాయలే.
చూసారు కదా, చూసారు కదా, దగ్గరకైతే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఇందిరమ్మ ఇల్లు ఇది చూడండి. ఇక్కడ ఒక స్కూల్ కూడా ఉన్నది, స్కూల్ ఉన్నది. ఇంకొంచెం దూరంలో పోతే చూడండి, ఇక్కడ అన్ని చెట్లు మంచిగా అనిపిస్తాయి. ఇక్కడికి వస్తే మీకు చూడండి ఒకసారి. ఇంకా వీడియోస్ మరిన్ని కొన్ని కొత్త వీడియోస్ కోసం మళ్ళీ వీడియోస్ చేద్దాం మనము. ఇంతవరకు ఈ వీడియో చూడండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం వేరే వీడియోస్ కూడా పెడతాను. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మరి కొన్ని వీడియోలు మళ్ళీ కలుసుకుందాం.